తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన స్నేహితులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముందుగా అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు ఏ అక్షయ. కృష్ణవేణి హై స్కూల్ నందు 5వ తరగతి చదువుతున్నాను. మనకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం 2014 జూన్ 2న ఏర్పడింది. ప్రత్యేక రాష్ట్రం కోసం ఎంతోమంది తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాడారు. ముఖ్యంగా ఈ ఉద్యమంలో పాల్గొన్న వారిలో మనం ఎక్కువగా గుర్తు చేసుకోవాల్సింది ఉస్మానియా విద్యార్థులు, ఉద్యోగులు, కళాకారులు, న్యాయవాదులు మొదలైన వారు. భౌగోళికంగా తెలంగాణ దక్కన్ పీఠభూమిలో భాగం. తెలంగాణ రాష్ట్రానికి ఉత్తరాన మహారాష్ట్ర, ఈశాన్యంలో ఛత్తీస్గఢ్ మరియు ఒడిస్సా, ఆగ్నేయ దక్షిణాన ఆంధ్రప్రదేశ్ మరియు పశ్చిమాన కర్ణాటక రాష్ట్రాలు సరిహద్దులుగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రానికి వైశాల్యం 1,14,840 చదరపు కిలోమీటర్లు. ప్రధాన నదులు గోదావరి, కృష్ణా, తుంగభద్ర. తెలంగాణ రాష్ట్రం యొక్క క్యాపిటల్ సిటీ హైదరాబాద్. తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం జిల్లాల సంఖ్య 33. తెలంగాణ చిహ్నం కాకతీయ కళాతోరణం మరియు చార్మినార్. రాష్ట్ర భాష తెలుగు మరియు ఉర్దూ. రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. రాష్ట్ర జంతువు జింక. రాష్ట్ర పక్షి పాలపిట్ట. పుష్పం తంగేడు పువ్వు. ఫలం మామిడి. వృక్షం జమ్మి. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.